అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ రెండు టర్కీ కోళ్లకు క్షమాభిక్ష ప్రసాదించారు. అవి చనిపోయేంత వరకు వాటిని ఎవరూ చంపి తినకుండా ధైర్యంగా బతికే అవకాశమిచ్చారు. Thanks giving వేడుకల్లో భాగంగా అధ్యక్షుడు టర్కీ కోళ్లను క్షమించే సంప్రదాయం అమెరికాలో నూట అరవై ఏళ్లుగా కొనసాగుతోంది. దీని వెనక ఆసక్తికరమైన కథ ఉంది.
The two turkeys are named after Delaware state flower, the peach blossom. And by the way, Delaware has a long history of growing peaches.
America అధ్యక్షుడు జో బైడెన్ రెండు టర్కీ కోళ్లకు క్షమాభిక్ష ప్రసాదించారు. ప్రతి ఏటలాగే ఈసారి ఆ రెండు కోళ్లు స్వేచ్ఛగా విహరించే అవకాశం కల్పించారు. Thanks giving day వేడుకల్లో భాగంగా పీచ్ బ్లోసోమ్ అనే రెండు టర్కీ కోళ్లకు మానవ వధ నుంచి అగ్రరాజ్యాధీశుడు విముక్తి కల్పించారు. ఆ రెండు టర్కీలు వాటి శేష జీవితాన్ని మిన్నెసోటాలో గడపనున్నాయి. ఎనభై రెండేళ్ల బైడెన్కు అగ్రరాజ్యాధిపతిగా ఇవే చివరి రోజులు. వచ్చే ఏడాది ట్రంప్ అమెరికా అధ్యక్షుడు కానున్నారు. ఈ నేపథ్యంలో నలభై ఆరవ అధ్యక్షుడి హోదాలో సౌత్ లాన్ వేదికగా బైడెన్ టర్కీ పార్డన్ కార్యక్రమం నిర్వహించారు. బైడెన్ సొంత రాష్ట్రం డెలావర్ అధికారిక పుష్పాలైన పీచ్ బ్లోసోమ్ పేర్లను ఆ టర్కీలకు పెట్టారు. బైడెన్ ముందు ఉన్న పీచ్ అరుస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉండగా అది తనకు బతికేందుకు అవకాశం ఇవ్వమని వేడుకుంటోందంటూ జోక్ చేసి బైడెన్ నవ్వులు పూయించారు.
They stayed calm, they gobbled on, and still gobbling. They were, they were, they, uh, <laughs> they were stayed nice listening to their favorite music, which apparently includes the song, Living on a Prayer. <laughs>
Thanks giving day సందర్భంగా టర్కీలను క్షమించడం వెనుక ఆసక్తికర నేపథ్యం ఉంది. పద్దెనిమిది వందల అరవై మూడులో అమెరికా సివిల్ వార్ సమయంలో అబ్రహాం లింకన్ కుమారుడు టాడ్ జాక్ అనే టర్కీ కోడిని వదిలిపెట్టాలని తండ్రిని అభ్యర్థించాడు. అందుకు లింకన్ సరే అన్నారు. అప్పటినుంచి శ్వేతసౌధంలో ఈ సంప్రదాయం మొదలైంది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జార్జ్ బుష్ అధికారిక సంప్రదాయంగా గుర్తింపునిచ్చారు. ఆ టర్కీలు ఇక ఎవరి డిన్నర్ టేబుల్పైనా జీవితాన్ని ముగించనక్కర్లేదని అప్పుడు బుష్ పేర్కొన్నారు. క్షమాభిక్ష పొందిన టర్కీలను ఫామ్స్కు పంపుతారు. అక్కడ జీవితాంతం ఆహారం తిని విశ్రాంతి తీసుకుని గడుపుతాయి. బైడెన్ గత ఏడాది లిబర్టీ బెల్ టర్కీలను క్షమించారు.